Welcome to RK Kanna Creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో తూర్పు జాతి గిత్తలు తెచ్చినటువంటి వ్యాపారస్తులు బాలరెడ్డి గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. ఇలా రెండు జతలు ఉన్నాయి మొత్తానికి. అవి ఎన్ని వన్లు ఉన్నాయి ఇవి?
ఆర్ఆర్ అంటే ఉన్నాయి.
ఇవి ఆర్ఆర్ వన్లు ఉన్నాయి. రేటు?
రేటు 90 చెప్పిన.
90 చెప్తున్నాం. ఇచ్చేది?
ఇచ్చేది 80 పైన అయితే ఇస్తామని అనుకున్నా.
అవునవును.
76, 77 అట్లా అడుగుతున్నారు.
అవతలి?
అవి లక్ష చెప్పిన.
లక్ష చెప్పిన. పండ్లు?
పండ్లు ఇది రెండు ఉంది, అవతలది నాలుగు ఉంది.
ఇతల్ది రెండు వన్లు, అవతలి నాలుగు వన్లు.
నాలుగు వందలు ఉంది.
లక్ష చెప్తున్నావు. ఇచ్చేది ఆడికి?
లక్ష చెప్పినా ఇంకా లాస్ట్కు 90 అయితే ఇస్తామన్నా. ఇంకా 81, 82 అడుగుతున్నాం.
మార్కెట్ డల్ ఉంది మొత్తానికి.
డల్లు ఉంది.
డల్ ఉంది. ఉంటే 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 దొరకకూడదు మళ్ళా.
నిలబడపోవు ఇన్ని దినాలు ఇంత సేపు ఉండునా? ఎప్పుడో కొని వస్తుంది.
చెప్పు, నెంబర్ చెప్పు ఒకసారి.
96.
96.
03.
03.
83.
83.
44.
44.
8.
88.
8.
Okay okay. ప్రస్తుతానికి రెండు జతలు అయితే అందుబాటులో ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మరి వ్యాపారస్తులు బాలరెడ్డి గారికి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్.